ఈ ఏరియా మొత్తం ఏంటంటే రాక్ సాయిల్ అవడంతో ఇక్కడ చిన్న చిన్న మైనర్ బ్లాస్టింగ్లు చేసుకొని ఆ మొత్తం ఎగ్జావేషన్ అయితే చేస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, బ్లాస్టింగ్ చిన్న చిన్న మైనర్ బ్లాస్టింగ్స్ అయితే చేస్తున్నారు. ఇదంతా రాక్ సాయిల్ అన్నమాట. ఈ గ్రావిటీ కెనాల్ మొత్తం ఏడు పాయింట్ ఎనిమిది మూడు కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది. ప్రెజెంట్ దీనికి కంటిన్యూస్గా డీప్ ఎగ్జావేషన్ పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ నుండి మీరు చూడొచ్చు. ఈ గ్రావిటీ కెనాలే కాకుండా మన కొండవీటి వాగు కూడా వైడనింగ్ అయితే చేస్తున్నారు. ఆ కొండవీటి వాగు మొత్తం ఇరవై మూడు పాయింట్ ఆరు సున్నా కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది. ఇంకా పాలవాగు కూడా పూర్తిగా వైడనింగ్ అయితే చేస్తున్నారు. అది పదహారు పాయింట్ ఏడు సున్నా కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది.